Good evening students. X by three plus four equal to x by two plus three and half. Very simple simple problem. చూడండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చక్కగా యూజ్ అవుతుంది. Difference of four three and half half students, ఓకేనా? ఫోర్కి త్రీ అండ్ హాఫ్కి మధ్యలో ఈ డిఫరెన్స్ అనేది half. X by two x by three difference L C M six, L C M number six, త్రీకి టూకి L C M six. Six parts, half of parts, six half of parts means the value is three. X value is three. Students చాలా సింపుల్, లాజికల్గా మీరు ఇలాంటి క్యాలిక్యులేషన్స్ చేస్తే మంచిది. లాజికల్గా వెళ్తే ఈ ప్రాబ్లమ్ని మనం within ten second, fifteen second, twenty second, thirty second, within half మినిట్లో మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతాము లాజికల్గా వెళ్తే. మీరు నార్మల్ టెక్స్ట్ బుక్ మెథడ్లోకి వెళ్ళి సబ్ట్రాక్షన్స్, ఎల్సిఎమ్స్ ఇంకా అవన్నీ చేస్తూ ఉంటే ఈక్వేషన్స్ యొక్క రూల్స్ అన్నీ యూజ్ చేసుకుంటూ సాల్వ్ చేస్తే చాలా టైం టేకెన్ ప్రాసెస్ అవుతుంది స్టూడెంట్స్, గమనించండి. చాలా సింపుల్, చూసారా, చాలా సింపుల్. ఇలా లాజిక్స్ ఉంటాయి స్టూడెంట్స్. మరొక మెథడ్ చూడండి, ఇది ఆప్షన్ మెథడ్. చూడండి, ఈ త్రీ సబ్స్టిట్యూట్ చేయటం వల్ల three by three one, three divided by three one, one plus four five. ఇటువైపు చూడండి, త్రీ సబ్స్టిట్యూట్ చేస్తే త్రీ బై టూ అంటే one and half, three divided by two అంటే one and half, one and half plus three and half five. Students గమనించండి, సబ్స్టిట్యూషన్ మెథడ్ చాలా ఈజీ. వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేసుకొని ఈక్వల్ అయితే అది కరెక్ట్ వాల్యూ అవుతుంది. మనం ట్వెల్వ్ సబ్స్టిట్యూట్ చేస్తే కరెక్ట్ వాల్యూ రాదు. చూడండి, ట్వెల్వ్ సబ్స్టిట్యూట్ చేస్తున్నాను, ట్వెల్వ్ బై త్రీ అంటే four, four plus four eight అవుతుంది. ఇక్కడ ట్వెల్వ్ బై టూ అంటే six, six plus three and half అంటే నైన్ అండ్ హాఫ్ అవుతుంది. ఈ నైన్ అండ్ హాఫ్ అనేది ఈ ట్వెల్వ్కి ఎప్పుడు కూడా ఈక్వల్ అవ్వదు. ఇక ఆన్సర్కి మాత్రమే కరెక్ట్గా L H S equal to R H S వస్తుంది. Remaining values answers suitable answers equality రాదు స్టూడెంట్స్, గమనించండి. ఎంత పెద్ద ఈక్వేషన్ ఇచ్చినా కానీ, ఎంత లెందీ ఈక్వేషన్ ఇచ్చినా కానీ, ఎంత డిఫికల్టీ ఈక్వేషన్ ఇచ్చినా lengthy process, five minutes ten minutes time taken అయ్యే ఈక్వేషన్స్ కూడా ఉంటాయి, టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి అలాంటి ఈక్వేషన్స్ ఉన్నాయి స్టూడెంట్స్. మీరు ఈ సబ్స్టిట్యూషన్ మెథడ్ ఫాలో అయితే విత్ ఇన్ హాఫ్ మినిట్లో మీరు.